SS nine న్యూస్కు స్వాగతం. బీహార్ ఎన్నికల్లో ఓట్లను తొలగించడం ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకరం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేంద్రంలో అధికారంలో ఉన్న పెద్దలు ఎన్నికల కమిషన్ను భాగస్వామ్యం చేసుకుని వారికి వ్యతిరేకంగా ఉన్న ఓట్లను తొలగించాలని ప్రయత్నిస్తుందని విమర్శించారు. బీహార్ ఎన్నికల్లో ఓట్లను తొలగించి గెలవాలని ప్రయత్నిస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇది దేశ ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకరమని ఆయన తెలిపారు.
ఈరోజు ఎన్నికల కమిషన్ను కూడా వాళ్ళ రాజకీయ పార్టీలో పొత్తులో భాగస్వాములుగా మారుస్తున్నారు. ఇది అత్యంత ప్రమాదకరం ప్రజాస్వామ్యానికి. ఈనాడు అధికారంలో ఉన్న పెద్దలు ఎన్నికలు వస్తున్నాయంటే మొట్టమొదట వాళ్ళ అనుబంధ విభాగాలైన ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐలను పంపిస్తారు. ఉన్న వాళ్ళని అందరినీ కూడా అష్ట దిగ్బంధం చేయండి అని, ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ను పంపిస్తారు, వాళ్ళకు వ్యతిరేకంగా వేసే ఓట్లను తొలగించమని. ఇది అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి. దేశ రాజకీయాలు ఈరోజు కొనసాగుతున్నాయి. ఈ దేశంలో మహారాష్ట్రలో జరిగిన పార్లమెంట్ ఎన్నికలకు, ఆ తర్వాత నాలుగు నెలల తర్వాత జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఒక కోటి కొత్త ఓట్లు నమోదైనాయి. ప్రజాస్వామ్య ప్రేమికులారా, ఆలోచన చేయండి. నాలుగు నెలల్లో ఒక రాష్ట్రంలో కోటి మంది పుట్టగలరా? పుట్టినోళ్ళ కోటి ఓట్లు కొత్తగా రాగలవా? కానీ మోడీ గారి ప్రభుత్వంలో ఇది సాధ్యమైంది. ఆ కోటి ఓట్లే మహారాష్ట్రలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పరచగలిగినాయి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించగలిగినాయి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈరోజు అరవై ఐదు లక్షల ఓట్లు తొలగించబడ్డాయి బీహార్లో. ఓట్లు తొలగించడంతోనే ఆగదది. రేషన్ కార్డులు తొలగించడం జరగవచ్చు, లేదా వాళ్ళకు అందే సంక్షేమ పథకాలు తొలగిపోవచ్చు, లేదా వాళ్ళ ఆస్తులను కూడా కొల్లగొట్టవచ్చు. ఇలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో విపక్షాలన్నీ ఏకం కావాలి, ఏకతాటిపై నడవాలి.